Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో మా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అయితే భారీ అంటే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. రీసెంట్గా ప్రకటించిన రీషెడ్యూల్ ప్రారంభానికి ముందే ఆర్సీబీ నుంచి అయితే ఆరుగురు ప్లేయర్లు అయితే అవుట్ కావడం జరుగుతుంది. అసలు ఆరుగురు ప్లేయర్లు ఎందుకు అవుట్ అవుతున్నారు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty five reschedule ప్రారంభానికి ముందే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అయితే భారీ అంటే భారీ షాక్లు అయితే తగులుతున్నాయి. ఇప్పటివరకు ఈ సీజన్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓవరాల్గా పదకొండు మ్యాచ్లు ఆడి అందులో ఎనిమిది విజయాలు, మూడు ఓటములతోనే పదహారు పాయింట్లతోనే సెకండ్ పొజిషన్లో అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఒక్క మ్యాచ్కి అయితే ప్లే ఆఫ్ బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకునే అవకాశం ఉండేది. ఈ టైంలో కొన్ని అనివార్య కారణాల వల్ల ఐపీఎల్ అయితే పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. మళ్ళీ బీసీసీఐ అయితే రీషెడ్యూల్ అయితే ప్రకటించడం జరిగింది. ఈ మంత్ సెవెంటీన్త్ నుంచి జూన్ థర్డ్ వరకు మాత్రమే ఈ ఐపీఎల్ రీషెడ్యూల్ అయితే జరగబోతున్నట్లయితే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే కొంతమంది ఫారెన్ ప్లేయర్ వాళ్ళ కంట్రీకి అయితే వెళ్ళడం జరిగింది. రిటర్న్ తెచ్చుకోవాలని అయితే బీసీసీఐ అయితే అను చెప్పడం జరిగింది. ఇలాంటి టైంలోనే ఆర్సీబీకి మాత్రమైతే కొంతమంది ప్లేయర్లు దూరంగా ఉన్నట్లయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా వాళ్ళ దేశం తరఫున ఆడాల్సిన సిరీస్లు కానీ అదేవిధంగా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఉండడంతోనైతే ఓవరాల్గా ఆరుగురు ప్లేయర్లు అయితే దూరంగా ఉన్నాయి. ఆరుగురు ప్లేయర్ దూరం అవడంతోనే రాయల్ ఛాలెంజర్ బెంగళూరుకి అయితే భారీ అంటే భారీ షాక్ అయితే తగలనుంది. ముఖ్యంగా చూసుకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయంలో కీ రోల్ పోషించిన జోష్ హాజిల్వుడ్ మాత్రం అయితే దూరం కానున్న main bowling department key role పోషించాడు. ఓవరాల్గా పదకొండు మ్యాచ్లైన జోష్ హాజిల్వుడ్ పదిహేడు వికెట్లు అయితే తీయడం జరిగింది. హైయెస్ట్ వికెట్ టేకర్ అయితే ఉండడం జరిగింది ఆర్సీబీ తరఫున మాత్రమైతే. అదేవిధంగా ఇప్పుడు Hazlewood వచ్చేసరికి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఉంది కారణంగా అతన్ని అయితే ఐపీఎల్ ఆడించమని అయితే ఆ క్రికెట్ ఆస్ట్రేలియా అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ఇది బౌలింగ్ డిపార్ట్మెంట్లో భారీ దెబ్బ పడే అవకాశం అయితే కనిపిస్తుంది ఆర్సీబీకి మాత్రమైతే. జోస్ హాజిల్వుడ్తో పాటు లియం లివింగ్స్టోన్, అదేవిధంగా Jacob Bethell, Phil Salt, Romario Shepherd, Lungi Ngidi వంటి ప్లేయర్స్ కూడా దూరం అవుతున్నారు. ముఖ్యంగా లివింగ్స్టోన్, జాకబ్ Bethell, ఫిల్ సాల్ట్ వచ్చేసరికి వీళ్ళు ముగ్గురు ప్లేయర్లు వెస్టిండీస్ తోటి ఓడిఐ సిరీస్తో పాటు టీ ట్వంటీ సిరీస్ ఉన్న నేపథ్యంలో ఈ ముగ్గురు ప్లేయర్లు అయితే దూరం అవుతుంది. అదేవిధంగా Romario Shepherd వచ్చేసరికి వెస్టిండీస్ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య టీ ట్వంటీ ఓడిఐ సిరీస్ ఉండడంతో ఈ ప్లేయర్ కూడా దూరం అవుతున్నారు. ఓవరాల్గా ఆరు ప్లేయర్లు అయితే దూరం అవుతున్నారు. ముఖ్యంగా ఈ ఆరుగురు ప్లేయర్లో చూసుకుంటే అందరి కీలకమైన ప్లేయర్లు అని చెప్పుకోవచ్చు. అందరూ కూడా ప్లేయింగ్ లెవెల్లో ఉండే ప్లేయర్స్ కావడంతో ఇప్పుడు ఆర్సీబీకి మాత్రం అయితే భారీ అంటే భారీ షాక్ అయితే తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫిల్ సాల్ట్ కానీ, లివింగ్స్టోన్ కానీ, జాకబ్ Bethell కానీ, Romario Shepherd కానీ, Josh Hazlewood కానీ లుంగిడి ఎంగిడి మాత్రం అనుకున్నంత స్థాయిలో ఏ మ్యాచ్లో ఆడలేదు. కాకపోతే మిగతా ఐదు ప్లేయర్ మాత్రం అయితే ఆర్సీబీకి అయితే భారీ అంటే భారీ షాక్ తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సీజన్లో ఆర్సీబీ మాత్రం అద్భుతమైన ప్రదర్శనతో అయితే దూసుకొని పోతుంది, టైటిల్ ఫేవరెట్గా అయితే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి టైంలో ఈ ఆరుగురు ప్లేయర్లు దూరం అవడంతో ఆర్సీబీ టైటిల్ గెలుస్తుందా లేదా అయితే అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. ఇంకా ఆర్సీబీకి అయితే గ్రూప్ దశ మ్యాచ్లు ఇంకా మూడు ఉండడం జరిగింది. ఆ తర్వాత క్వాలిఫైయర్ వన్ ఆడ క్వాలిఫైయర్ టూలో ఏదైనా ఒకటి ఆడి ఫైనల్కి అయితే వెళ్ళాల్సింది. ఓవరాల్గా చూసుకుంటే ఐదు మ్యాచ్లు అయితే ఆడాల్సి అయితే ఉంటుంది ఆర్సీబీ మాత్రం అయితే. మరి రాబోయే ఐదు మ్యాచ్లు చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్లు అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి టైంలో మరి ఆర్సీబీ ఎలాంటి నిర్ణయం తీసుకున్న ఆ ప్లేయర్లో ఎవరిని భర్తీ చేస్తున్నా అనేది చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే అన్ని ఫ్రాంచైజీల కంటే ఆర్సీబీకి మాత్రమే భారీ అంటే భారీ దెబ్బ తగిలింది. ఆర్సీబీ నుండి ఎక్కువ మంది ప్లేయర్లు మాత్రమైతే రీషెడ్యూల్ ఆడడం చాలా అంటే చాలా కష్టంగా అయితే ఉందని కూడా క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మరి చూద్దాం ఆర్సీబీ మళ్ళీ ఎలా రాణిస్తే, ఏ విధంగా రాణిస్తే అయితే చూడాలి. అదేవిధంగా మరొక జట్టు వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ కూడా భారీ అంటే భారీ షాక్ తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్కి వచ్చేసరికి బౌలింగ్ డిపార్ట్మెంట్లో వచ్చేసరికి మిచెల్ స్టార్క్ మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. మిచెల్ స్టార్క్తో పాటు సస్టన్ స్టాక్ కూడా ఇద్దరు ప్లేయర్లు అయితే దూరం కానున్నారు. ఇద్దరు ప్లేయర్లు వచ్చేసరికి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఉంది కారణంగా అయితే వీరిద్దరు ప్లేయర్లు అయితే దూరం అవుతున్నట్లయితే తెలుస్తుంది. ఇద్దరు కూడా అక్కడ స్క్వాడ్లో అయితే ఉండడం జరిగింది. అందుకే ఇద్దరు ప్లేయర్లు ఐపీఎల్ రీషెడ్యూల్ ఆడడం కష్టంగానే కనిపిస్తుంది. ఈ ఇద్దరు ప్లేయర్లు దూరం అవడంతో ఢిల్లీ క్యాపిటల్ కూడా భారీ అంటే భారీ షాక్ అయితే తగలబోతుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి పాయింట్ పొజిషన్లో చూసుకుంటే ఐదో పొజిషన్లో అయితే ఉంది. ఇంకా మూడు మ్యాచ్లో ఉంది. మూడు మ్యాచ్లు కన్ఫామ్ అంటే కన్ఫామ్ గెలవాల్సిన టైంలో ఇప్పుడు కీ ప్లేయర్స్ ఇద్దరు దూరం అవడంతోనైతే ఢిల్లీ క్యాపిటల్ భారీ అంటే భారీ దెబ్బ తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఇలాంటి టైంలో మరి ఢిల్లీ క్యాపిటల్ ఎలాంటి నిర్ణయం తీసుకుంది, ఏ ప్లేయర్లతోనైతే వీరిద్దరు ప్లేయర్స్ను భర్తీ చేస్తున్నాయైతే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్కి అదేవిధంగా ఆర్సీబీ మాత్రం అయితే భారీ అంటే భారీ షాక్ అయితే తగలడం జరిగింది. వీరితో పాటు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు అదేవిధంగా ముంబై ఇండియన్స్ జట్టు కూడా భారీ షాక్ అయితే తగిలింది. ఆ రెండు జట్లలో ఎవరెవరు దూరం అవుతున్నారని అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Hara Hara Mahadev Shambho Shankara. Thank you.